సోషల్ మీడియా news ను క్షణాల్లో మన ముందు పెట్టేస్తోంది. సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీల వరకు తమ అభిప్రాయాలు స్వేచ్ఛగా వెల్లడిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ప్రజలకు కనెక్ట్ అయిపోతున్నారు. ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే, మరోవైపు కూడా ఉంది. అనుచిత వ్యాఖ్యలు, అసభ్య పోస్టులు, మార్ఫింగ్ చిత్రాలు దర్శనమిస్తున్నాయి. కొందరు సైబర్ చిల్లరగాళ్లు ఇలాంటి వేల కొద్దీ పోస్టులు పెడుతున్నారు. ట్విట్టర్లో ట్వీట్, ఫేస్బుక్లో కామెంట్స్, వాట్సాప్లో చాటింగ్, ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు. ఇప్పుడు ఇవే క్రేజీ కాన్సెప్ట్స్. నిరంతరం ఆన్లైన్లో ఉండి హల్చల్ చేస్తూ ఉంటారు. వైరల్ వీడియోలతో, వైరల్ కామెంట్స్తో హీట్ పుట్టిస్తారు. ఈ స్పీడ్కు కళ్ళెం పట్టలేదు. సోషల్ ఖాతాలపై నిఘా మొదలవనుంది. సామాజిక మాధ్యమాల్లో తమ భావాలను పంచుకునే స్వేచ్ఛ ప్రశ్నార్థకంగా మారనుంది. ఇక సోషల్ మీడియాకు అడిక్ట్ అయి కొందరు ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ తగ్గారని ఓ యువతి ఆత్మహత్య చేసుకుంది. లక్నోలో social media influencer Misha Agarwal suicide చేసుకుంది. అలాగే మరికొందరు ప్రాణాలు తీసుకుంటామంటూ కన్నీరు మున్నీరవుతున్నారు. డాన్సర్ జాను లిరిపై ట్రోల్స్ ఆగటం లేదు. తానేం చేసినా సరే కొందరు జానును విమర్శిస్తూనే ఉన్నారు. దీంతో వేధింపులు భరించలేక భోరున విలపిస్తోంది జాను లిరి.
ముందు జానక్కను చూసి నేర్చుకున్నాం. జానక్కలా ధైర్యంగా ఉండాలని చాలా మంది అన్నారు నాతోని. కానీ నాకు ఓపిక నశించిందిరా. మీ అందరూ చెప్తున్నా, నాకు ఓపిక నశించింది, నాకు ఫుల్ బాధ అవుతుంది. ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు సూసైడ్ చేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు, వీళ్ళకి ఏం మాయరోగం వచ్చిందని నేను అన్నా. కానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అరే నిజమే కదా, బాధపడ్డోళ్ళకి బాధ తెలుస్తుంది. కానీ తప్పు ఈ న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నోళ్ళకి కానీ చాలా తప్పు. ఒక జీవితాన్ని, ఒక ప్రాణాన్ని.
సోషల్ మీడియా శాడిస్ట్ల అరాచకానికి అంతం లేకుండా పోతోంది. సోషల్ మీడియాలో ట్రెండింగ్ పిచ్చి పరాకాష్ఠకు చేరటంతో ఇష్టానుసారం థంబ్నైల్స్ పెడుతూ అభూత కల్పనలను వండి వార్చి చాలా మంది ఉసురు పోసుకుంటున్న యూట్యూబర్స్ స్వైర విహారం చేస్తున్నారు. సోషల్ మీడియాలో వాస్తవాలకు విరుద్ధంగా అడ్డగోలు వార్తలను ప్రసారం చేయడంతో అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకున్న ఘటనలు తరచుగా చూస్తున్నాం. ఇలా మీడియా ముసుగులో సమాజంలో అలజడి సృష్టించే నేరస్తులను నియంత్రించేందుకు ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. సోషల్ మీడియాలో చేసే విష ప్రచారం వల్ల సమాజంపై దుష్ప్రభావం కలుగుతోంది.